హాయ్ హలో అండి, అందరు బాగుండాలి, అందులో మేము ఉండాలండి. మీకు తల వెంట్రుకలు బాగా మృదువుగా సిల్కీగా రావాలంటే ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. వీటన్నిటితో ఎలాగా ఏమేమి కావాలి, అలా మనకి తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా మారుతాయండి చిన్న ఏజ్ వాళ్ళకి, ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి. అలాగే పెద్ద ఏజ్ వాళ్ళకైతే మాత్రం ఎర్రగా వస్తాయి వెంట్రుకలు. మీకు ఇలా కావాలి అనుకుంటే తప్పకుండా లాంగ్ వీడియో చూడండి. మన వీడియోల్లో లాంగ్ వీడియోలో ఉన్నది ప్రాసెస్, ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూడండి. ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ తయారీ చేసుకొని ఆర్గానిక్గానే హెయిర్ ఆయిల్ ఇలా హెన్నా వాడండి. కెమికల్స్ కలిసినవి ఏవి కూడా వాడొద్దండి, కంటికి ఎఫెక్ట్ వస్తుంది, తల ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి. కాబట్టి మీకు మీరు ఇంట్లో తయారు చేసుకొని ఇలాగా వాడండి. మీ ఎవరైనా ఇలా ఓపిక లేదండి ఆర్గానిక్ హెయిర్ ఆయిల్ కావాలి అంటే నా నెంబర్ ఇస్తున్నామండి. మా మీరు కామెంట్ సెక్షన్లో హాయ్ అని మాకు చెప్పండి, మేము ప్రతి సమాధానం ఇస్తామండి రిప్లైకి. అవన్నీ మిక్సీ చేసి హెన్నా పెట్టుకోవాలండి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలనేది వీడియోలో వెళ్ళి చూడండి. బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇంటి దగ్గర చేసుకుని మా లాంగ్ వీడియోలు చూసి ఆర్గానిక్ హెయిర్ ఆయిల్తో అలాగే హెన్నా సున్నిపిండి ఎలా తయారు చేయాలని మా వీడియోల్లో ఉన్నాయి చూడండి. ఒకసారి ట్రై చేసి చూడండి ఇలాగా.